నమస్తే. Bigg Boss Telugu ninth series రోజు రోజుకి ఊహించని సంఘటనలు, ఊహించని సిచ్యువేషన్స్ బిగ్ బాస్ హౌస్లో చూస్తున్నాము. అయితే అక్కడ ఉన్న కంటెస్టెంట్స్ ఎలిమినేట్ అయిపోయి వెళ్ళిపోయిన వాళ్ళలో ఒక ఇద్దరు మళ్ళీ తిరిగి రావడం, మళ్ళీ ఆ ఇద్దరిలో ఒకళ్ళే ఉంటారు, ఒకళ్ళని పంపించేస్తారు అనడం, మళ్ళీ వాళ్ళిద్దరికీ మధ్యన చిత్ర విచిత్రమైన చిన్నవి పెద్దవి రకరకాలవి టాస్కులు లాంటివి పెట్టడము, అందులో భరణి గారు కొంచెం సిక్ అవడంతో ఆడలేకపోవడంతో ఆయనకు బదులుగా ఆయన ఎవరినైనా ఎన్నుకోవడము, అందుకు బిగ్ బాస్ గారు అనుమతించటము, ఇవన్నీ జరిగాయి. అయితే ఏ కారణం చేత అయినప్పటికీ అందులో ఆ ఇద్దరిలో ఒకరే ఉండాలి అన్నారు. చివరికి ఒకళ్ళనే ఉండడానికి అంగీకరించడం ఈరోజు జరిగింది. Whatever it may be, అక్కడ ఉన్న వాళ్ళలో సఖ్యత కొంచెం లోపిస్తోంది. అంటే ఇంకా ట్రోఫీ అందుకోవడానికి టైం దగ్గర పడుతోంది కదా. ఈ ఈ బంధుత్వాలు బంధాలు ఇవన్నీ కొంచెం పక్కకు పెట్టుకొని ఎవరి ఆటను వాళ్ళు కొంచెం శ్రద్ధగా ఆడే మార్గంలో ప్రయాణం చేస్తున్నారు. అందువల్ల మనసులో ఒకళ్ళ మీద ఒకళ్ళకి అభిమానాలు ఉన్నా గిట్టనితనాల్ని ప్రదర్శిస్తున్నారు. నటనలో నటన అంటే ఇదే. అందుకే మామూలు నటుల కంటే ఇందులో ఉన్న వాళ్ళందరూ మహానటులు మహానటులు అని పాడుకోవచ్చు. అయితే భలే నటించేస్తున్నారండి. సరే, ఎవరు ఎలా ఉన్నప్పటికీ ఆడియన్స్ they are enjoying. అంటే ఇష్టపడే వాళ్ళు బిగ్ బాస్ ప్రోగ్రామ్ని they are enjoying, definitely they will enjoy. ఎందుకంటే వాళ్ళు ఇలాంటి కిస్కా మిస్కాలే కదా కోరుకుంటున్నారు, అది అక్కడ వాళ్ళు చూపిస్తున్నారు. చూడండి, ఆనందించండి, జస్ట్ ఫర్ ఫన్ అంతే. కానీ దెబ్బలాటలు మాత్రం ఒరిజినల్గానే దెబ్బలాడేస్తున్నారా అన్నంత రేంజ్లో దెబ్బలాడుకుంటున్నారు. ఏ నీకు చెప్పాలా అని ఒక ఆవిడ, చెప్పకపోతే మరి మాకెలా తెలుస్తుంది అని ఇంకొక అతను.
ఇలాగా వాళ్ళు వే ఆఫ్ టాకింగ్ స్టైల్ ఎలా ఉందంటే న్యాచురల్గా దెబ్బలు ఆడుకునే వాళ్ళు కూడా అంత న్యాచురల్గా దెబ్బలు ఆడుకోరు. ఆ రకంగా ఉంది వాళ్ళ కొట్లాడుకునే విధానం. అయినా అదంతా నటనే అని వాళ్ళకి బాగా తెలుసు, మనకు కూడా తెలుసు. అది నిజమని నమ్మి ఓట్లు వేసే వాళ్ళకి మానకండి, ఓట్లు వేయదలుచుకొని వాళ్ళకి బలవంతంగా వేయకండి. ఏది ఏమైనప్పటికీ బిగ్ బాసు సగం దాటిపోయింది కాబట్టి మిగతా సగానికి అంటే ద్వితీయ భాగానికి ఎంటర్ అయిపోయారు కాబట్టి కొంచెం సీరియస్గానే ఆడుతున్నారు. ఇంకా నెక్స్ట్ వీకో ఆ పై వారంలోనో కుటుంబ సభ్యుల్ని దర్శించే భాగ్యం కూడా ఏర్పాటు చేస్తారు. అప్పుడు కాంచనమాల నంబర్ రోజులు గుర్తొస్తాయి మనకి. అంటే శ్రీరంజని, సీనియర్ శ్రీరంజని వాళ్ళందరూ శోకన్నానికి మారు పేర్లు, ఏడుస్తూ ఉంటారు అని ప్రతి సినిమాలో. అలాగా ఇక్కడ ఏడుపు సీన్లు కూడా ఉంటాయి. అవి నిజంగానే లోపల కొంత బెంగ పేరుకొని ఉంటుంది. మరి అంతే కదా, వాళ్ళ ఫ్రీడమ్ లైఫ్ని అక్కడ బంధించినట్టుగా పంజరంలో చిలకల్లాగా ఉన్నారు కదా, అందుకని దుఃఖం ఆటోమేటిక్గా వస్తుంది. సరే, కుటుంబ సభ్యుల మీద అదంతా ప్రేమ ఓ పొంగి పొరలిపోతుంది అని మనం భ్రమపడక్కర్లేదు, అది కొంత ఉంటుంది. అసలైన వ్యవహారం ఏంటి అంటే వాళ్ళ హ్యాపీయెస్ట్ లైఫ్, ఫ్రీగా బయట ఉండే జీవితం అక్కడ ఉంటుంది కదా, అంత రెస్ట్రిక్టెడ్ లైఫ్ కదా. బిగ్ బాస్ గారు ఏయ్ అంటూ ఉంటారు కదా, ఓ కన్ను వేసి ఉంటారు. అంతేకాదు, హోస్ట్ నాగార్జున గారు చాలా చక్కగా చెప్తున్నారు, ఏమండి మీ ఇళ్ళ మీద లాగే మా ఈ రెండిళ్ల మీద ఓ కన్నేసి ఉంచండి అని. అంటే చూడండి, వాళ్ళు కన్ను వేయడమే కాకుండా మన కూడా కన్ను వేయమండంలో అర్థం ఏమిటి అంటే మీరు అందరూ బిగ్ బాస్ చూసి తరించండి నాయనలారా అని చెప్పడము అని అర్థం చేసుకోవాలి మనం. అయితే ఇక్కడ బిగ్ బాస్ని వ్యతిరేకించే వాళ్ళు, ఇష్టపడని వాళ్ళు ఒక వర్గం మనుషులు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు ఎలాగైనా బిగ్ బాస్ కార్యక్రమాన్ని ఆపేయాలని. చాలా భయంకరమైన అభాండాలు కూడా వేస్తున్నారు, నిందలకి అసలు లోటు లేదు. యథాశక్తి బిగ్ బాస్ హౌస్ అంటే అది బ్రోతల హౌస్ అని, ఇంకో హౌస్ అని ఏమిటేమిటో నానా మాటలు మాట్లాడుతున్నారు. అయితే వాస్తవాలు ఏమిటి అనేది అందులో ఉన్న వాళ్ళకి, అందులోకి వెళ్ళి బయటికి వచ్చిన వాళ్ళకి, ఆ కార్యక్రమాన్ని రూపొందించి మనకు ప్రదర్శిస్తున్న వాళ్ళకి మాత్రమే తెలుసు. ఈ ఊహాగానాలు చేసి చాలా బ్యాడ్గా క్రిటిసైజ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు కోటి విద్యలు కూటి కొరకే అని వ్యాపారాలు అనేకం ఉంటాయి. అందులో ఎంటర్టైన్మెంట్ కూడా ఈ రోజుల్లో ఒక వ్యాపారంగా మారింది. అందులో ఆన్ the screen వచ్చే ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ అన్నీ వ్యాపార సంబంధితంగానే ఉంటాయి. అది అందరికీ తెలుసు కదా. అందులో పార్టిసిపేట్ చేసే వాళ్ళకి తెలుసు, ఆ కార్యక్రమాన్ని రూపొందించే వాళ్ళకి తెలుసు, చూసే మనందరికీ కూడా తెలుసు. మరి తెలిసి తెలిసి మీరు అలా, మీరు ఇలా, అది అలా, వాడు అలా అని విమర్శించకూడదండి. అది భావ్యం కాదు. ఇష్టం లేదా మీరు చూడకండి, అంతే, వెరీ సింపుల్. జనరేషన్స్ పాడైపోతున్నారు అంటే జనరేషన్స్ పాడైపోవడానికి ప్రధాన కారణం వాళ్ళని కన్న తల్లిదండ్రులు. వాళ్ళ పెంపకం సరిగా లేకపోతే పిల్లలు పాడైపోతారు. అది ఫస్ట్ వాళ్ళని నిందించండి చేతనైతే. అలాగే సమాజంలో యంగర్ జనరేషన్ స్పాయిల్ అయిపోవడానికి, రాంగ్ రూట్ పట్టడానికి అనేక దుర్వ్యసనాలు ఉన్నాయి. వాటి జోలికి వాళ్ళు వెళ్ళకుండా కాపాడండి, నియంత్రించండి. అసలు ఆ దుర్వ్యసనాలని ఎంకరేజ్ చేస్తున్నది ఎవరో అందరికీ తెలుసు కదా. వాటిని ఎంకరేజ్ చేయడం మానండి, వాటికి పర్మిషన్లు ఇవ్వడం మానండి, వాటిని మీరు నిరోధించండి, అది చెయ్యండి ఫస్ట్. అలాగే చాలా చూడకూడనటువంటి సినిమాలు అనేక ప్లాట్ఫాముల్లో వస్తూ ఉన్నాయి. వాటిని నియంత్రించే దిశగా మీరు అడుగులు వేయండి. అప్పుడు మీ యుద్ధానికి ఒక అర్థం ఉంటుంది. అంతేగాని ఒక బిగ్ బాసో లేకపోతే ఒక అదేంటి కామెడీ ప్రోగ్రామ్ చేస్తూ ఉంటారు, డబుల్ మీనింగ్ డైలాగులు, మగపిల్లలు ఆడపిల్లలు వేషాలు వేసుకోవడం, ఆ జబర్దస్తి జబర్దస్తి వల్ల ఇలా చెడిపోతున్నారు, డి అనే డ్యాన్స్ షో వల్ల అలా చెడిపోతున్నారు, పాడుతా తీయగా వల్ల ఇలా పాడైపోతున్నారు, దీనివల్ల అలా అయిపోతున్నారు అని నిందించడం, విమర్శించడం భావ్యం కాదండి, తగదు. మీరు చేయవలసిన పని ఏంటి అంటే, నిజంగా యువత పాడైపోకూడదు అంటే ఈ డ్రగ్స్ అవి సరఫరా చేసే మాఫియా గ్యాంగులు ఉంటారు, వాళ్ళని పట్టుకోండి. ఏ అలాగే ఈ తాగుడు ఇవన్నీ అమ్మే షాపులన్నీ మూయించేసేయండి. ప్రభుత్వంతో పోరాడి వాటికి పర్మిషన్లు ఇవ్వకుండా చూడండి. అటువంటి పనులు చేయండి. అలాగే రోజు ఎవ్రీడే న్యూస్లో మనము ఎక్కడో ఒక చోట హత్యలు, మానభంగాలు, దోపిడీలు, నానా విధాల దుర్మార్గాల గురించి వింటున్నాం కదా. అవన్నీ ఆపండి మొదలు. వాటిని నిరోధించడానికి మీరు మీ జీవితాల్ని అంకితం చేసి పోరాడండి. అప్పుడు మీరు సరైన పోరాటాన్ని సరైన మార్గంలో చేస్తున్నట్టు లెక్క. అంతేగాని ఏదో పాపం వాళ్ళు ఎంటర్టైన్మెంట్ కార్యక్రమం చేస్తున్నారు, ఆ కార్యక్రమానికి ఎవరు సూటబుల్ అని వాళ్ళకు అనిపిస్తే వాళ్ళని తెచ్చుకుంటున్నారు.
మీరు పలానా ఆవిడ్ని తెచ్చారు, ప పలానా అతన్ని తీసుకొచ్చారు, మీరెవరండి నిర్ణయించడానికి? మీరు నేను కాదు నిర్ణయించవలసింది. ఆ కార్యక్రమాన్ని రూపొందించే వాళ్ళు తీసుకుంటారు ఆ నిర్ణయం. అది ఇష్టం లేకపోతే ఆ కార్య కార్యక్రమం చూడకండి, వెరీ సింపుల్, అంతే. అంతేగాని ఆ కార్యక్రమాన్నే బ్యాన్ చేయాలి అనే మాట కరెక్ట్ కాదంటాను నేను. ఎందుకంటే దానికంటే ముందు, దానికంటే ముఖ్యమైనవి, దానికంటే ప్రమాదకరమైనవి అనేక అనేక అంశాలు మన సంఘంలో, సమాజంలో, దేశంలో, ప్రపంచంలో అలా పరవళ్ళు తొక్కుతూ ప్రవహిస్తున్నాయి. వాటికి అడ్డుకట్ట వేయండి, వాటికి ఆనకట్ట వేయండి, వాటిని అదుపు చేయండి. అది మీరు చేయాల్సిన పని. అది సాధించగలిగితే ఇలాంటివన్నీ జూజుబి. ఏ అందుకని బిగ్ బాస్ మీద అందరూ దూకి రాకండి. ఇంకా బిగ్ బాస్ని ఇష్టపడేవాళ్ళు వాళ్ళు ఏదో కాలక్షేపం చూస్తున్నారు, చూడనివ్వండి. ఇంకా బిగ్ బాస్ గురించి మనం మాట్లాడుకుందాం. ఇది బిగ్ బాస్ని ఇష్టపడని వాళ్ళ కోసం మాట్లాడాను నేను, ఇష్టపడే వాళ్ళ కోసం ఇప్పుడు మాట్లాడతాను. ఈ బిగ్ బాస్ కార్యక్రమం అందులో ఉన్నటువంటి మగపిల్లలు కొంచెం తిండికి ఇబ్బంది పడుతున్నట్టుగా మాట్లాడుతున్నారు. బిగ్ బాస్ గారు పాపం అన్నీ రేషన్లు గేషన్లు అన్నీ బాగానే ఇస్తున్నారు. ఆ రేషన్కి ఇన్ఛార్జిగా ఉండే ఆవిడ, తర్వాత వంటశాలకి ఇన్ఛార్జిగా ఉండి వంటలు అవి చేసే ఆవిడ, ఆవిడకి హెల్పింగ్గా ఉండే వాళ్ళు వాళ్ళందరూ కూడా బాగానే ఉన్నారు. వాళ్ళందరూ చేసి పెడుతుంటే తిని తిరుగుతూ ఉన్నారు కదా మిగతా వాళ్ళు. వాళ్ళల్లో కొందరు అసంతృప్తిని తెలియపరుస్తున్నారు. మాకు రెండు కావాలంటే ఒకటే ఇచ్చారు, నాలుగు కావాలంటే రెండే ఇచ్చారు అని చపాతీల కోసము, గుప్పెడు అన్నం కోసము, చెంచాడు కూర కోసము కొట్టుకుంటున్నారు. అయితే ఇది నిరుపేదల జీవనాల్లో సర్వసాధారణంగా జరిగే అంశము. ఎందుకంటే వాళ్ళు తక్కువ వనరులు ఉంటాయి, తక్కువగా వంటలు అవి చేసుకుంటారు. ఎక్కువ తినాలని ఆశపడి ఎక్కువ రకాలు, ఎక్కువ క్వాంటిటీ తినాలంటే అక్కడ కుదరదు పాపం వాళ్ళకి. కానీ ఇక్కడ అన్నీ కుదురుతాయి. కుదిరినా అవన్నీ కూడా వీళ్ళు తెలుసుకోవాలి, జాగ్రత్తగా మసలుకోవాలి. అన్నిటికీ కూడా మానవుడు తట్టుకోగలిగేలాగా జీవనం గడపాలి అనే అంశాన్ని తెలియపరచడానికి ఇలాగా రేషన్ పద్ధతి పెట్టారు. అక్కడికి వీళ్ళకి రకరకాల రుచికరమైన మాంసాహారాల్ని, చికెన్లు, బిర్యానీలు, అవి ఇవి, ఐస్ క్రీమ్లు, కేకులు, బోకులు, ఏ ఒకటేంటంటే అబ్బో ఏం కావాలంటే అవి బిగ్ బాస్ గారు హోస్ట్ నాగార్జున గారు సప్లై చేయిస్తున్నారు కదా, హ్యాపీగా తింటున్నారు, పండగలు చేసుకుంటున్నారు, అక్కడ ఉండగా బర్త్డేలు చేసుకుంటున్నారు. What not, they are enjoying like anything, but they are showing unsatisfaction. దానికి మనం ఏం చేయలేము, అది వాళ్ళ స్వభావం కింద లెక్కేసుకుంటారు ఆడియన్స్, ఓట్లు వేసేవాళ్ళు గుర్తుపెట్టుకోవాలి వాళ్ళు. అందుకని బిగ్ బాస్ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్న హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్లో కొందరు వాచాలత్వాన్ని తగ్గించుకోవాలి అని గత వారం నాగార్జున గారు చెప్పిన మాటని కొద్దిగా ఇంప్లిమెంట్ చేసినట్టే చేసి మళ్ళీ సమయం వచ్చినప్పుడు యథా రాజా తథా ప్రజలాగా వాళ్ళు ప్రవర్తించేస్తున్నారు. అఫ్కోర్స్ దానివల్ల ఒరిగేది ఏమిటి అంటే కాన్సిక్వెన్సెస్ భరించవలసింది వాళ్ళే. ఆడియన్స్ బయట నిలబడి లబో లబో అని మొత్తుకుని అయ్యో జాగ్రత్త అని చెప్తూనే ఉన్నా వాళ్ళకి వినపడదు. ఏది చెప్పినా త్రూ హోస్ట్ నాగార్జున గారి ద్వారానే వాళ్ళకి తెలియాలి. బయట విషయాలు ఎలా తెలుస్తాయి వాళ్ళకి? తెలియదు, తెలియనివ్వరు. తెలిస్తే ఇంకేమన్నా ఉందా? అందుకే ముందు జాగ్రత్తగా వాళ్ళు సంస్కారయుతంగా మంచి మర్యాదగా వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని అక్కడ సక్రమంగా ఎగ్జిబిట్ చేస్తేనే విన్నింగ్ స్టేజ్కి వెళతారు అనేది వాళ్ళు వెళ్ళే ముందే తెలుసుకొని అందులో అడుగు పెడతారు. అయినప్పటికీ సహజ స్వభావాన్ని ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఎగ్జిబిట్ చేస్తున్నారు. అది చూసి ఆడియన్స్ ఎంజాయ్ చేస్తున్నారు, తిట్టేవాళ్ళు తిడుతున్నారు, విసుక్కునే వాళ్ళు విసుక్కుంటున్నారు, ఆనందించే వాళ్ళు ఆనందిస్తున్నారు, ఫన్నీగా కామెడీగా తీసుకునేవాళ్ళు ట్రోల్స్ చేస్తున్నారు. చూద్దాం రేపు ఎలా ఉంటుందో ఆట, చూద్దాం.